అయితే 54 మంది ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు. విద్యార్థులు, ఉపాధ్యాయుల హాజరులో విఫలమయ్యారని కలెక్టర్లు ఆగ్రహం. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల హాజరు శాతాన్ని మెరుగుపరచడంలో, ఉపాధ్యాయుల హాజరు నిర్వహణలో కూడా విఫలమైన 54 మంది ప్రధానోపాధ్యాయులకు జనగామ కలెక్టర్ అయితే రిజ్వాన్ బాషా ఆదేశాల మేరకు జిల్లా విద్యాధికారి గారు కె రాము షోకాజ్ నోటీసులు అయితే జారీ చేశారు. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. డిఈఓ తెలిపిన వివరాల ప్రకారం విద్యార్థుల సామర్థ్యాలను పరిశీలించేందుకు న్యాక్ బృందం నవంబర్లో జిల్లాకు రానున్న నేపథ్యంలో విద్యాశాఖపై దృష్టి సారిస్తున్న కలెక్టర్లు ఈ నెల 20 నుంచి మండల నోడల్ అధికారులు సమర్పించిన రోజువారీ విద్యాశాఖ నివేదికలను పరిశీలించారు. ఈ క్రమంలో ఆ రోజుకు సంబంధించి విద్యార్థులు, ఉపాధ్యాయులు హాజరు వివరాలు పరిశీలించి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. 25 కంటే తక్కువ మంది విద్యార్థులు హాజరైన 47 పాఠశాలను, అదేవిధంగా 60% కంటే తక్కువ ఉపాధ్యాయులు హాజరైన 7 పాఠశాలను గుర్తించారు. పర్యవేక్షణలేమి, విధుల్లో నిర్లక్ష్యం, హాజరు నిర్వహణలో వైఫల్యం తదితర కారణాల రీత్యా వారిని అయితే షోకాజ్ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఊహించిన షాక్ అయితే తగిలిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.